ముఖ్యమంత్రి చంద్రబాబుపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తీవ్రంగా ఖండించారు. జగన్మోహన్ రెడ్డిపై సైతాన్ ప్రభావం చూపుతుందేమో అని ఘాటుగా స్పందించి బలమైన సమాధానమిచ్చారు. జగన్మోహన్ రెడ్డిపై సైతాన్ ప్రభావం చూపుతుందేమో అనిపిస్తోందని, అందుకే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని మాజీ ఎమ్మెల్యే వర్మ విమర్శించారు. బైబుల్ చదివి అందులోని సూత్రాలను అనుసరించాలని జగన్ కు సూచించారు. జగన్ అనేక కేసుల్లో ప్రధాన నిందితుడని, కానీ చంద్రబాబుపై మాత్రం జగన్ పెట్టిన బలవంతపు కేసు తప్ప మరే కేసులు లేవని వర్మ స్పష్టం చేశారు. నిజాయితీ పరుడువైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి లేఖ రాసి నీ కేసులను వెంటనే తేల్చివేయమని కోరాలని జగన్ కు సవాల్ విసిరారు. అలాగే పులివెందుల్లో ప్రజలకు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా స్వేచ్ఛగా ఓటు వేసే అవకాశం లభించలేదని వర్మ అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ఎన్నికల సంఘం తీసుకున్న చర్యలతోనే పులివెందుల ప్రజలు స్వతంత్రంగా ఓటు హక్కు వినియోగించే అవకాశం దొరికిందని ఆయన పేర్కొన్నారు. జగన్ పై పులివెందుల ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకత ఈసారి జడ్పీటీసీ ఎన్నికల్లో బయటపడిందని వర్మ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో సక్కుమల్ల గంగాధర్, కొరుప్రోలు శ్రీను, గుండ్రపు సుబ్బారావు, అల్లవరపు నాగేష్, నల్లా శ్రీను, కోళ్ల బంగారు బాబు, పిల్లి చిన్న, మొల్లి మరిడి రాజు తదితరులు పాల్గొన్నారు.
రెచ్చిపోయారు చంద్రబాబు నాయుడు గారి మీద. నువ్వు ముసలోడి, నిన్ను ఎన్నాళ్ళు ఉండవు, కృష్ణ రామ హరి అనుకో, అంటే నువ్వు చనిపోతావు, ఇష్టం వచ్చినట్టు పేలాపన పేల్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం ముప్పై వచనాల్లో ఏముందంటే, నీ కంటితో నీ కంటి చూపుతో కూడా తప్పుడు చూసినా నువ్వు నరకానికి పంపబడుదువు, అలాగే నీ నాలికతో తప్పుడు ప్రేలాపన పాలినా నువ్వు నరకానికి పంపబడుదు పంపబడుదువు. ఇది మత్తయి ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనం. బైబిల్ చదవరు కదా మీరు, ఒకసారి బైబిల్ చదువుకొని కావాలంటే పంపుతా. కానీ ఈ రెండు చేయని వాళ్ళు ఎప్పుడు కూడా స్వర్గాన్ని ఉంటాడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి పైన సైతాన్ వాలింది. సైతాన్ అంటే బైబిల్లో తప్పులు చేసే వాళ్ళందరి మీద సైతాన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పేలుతున్నారు. నేను చెప్తున్నాను రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, ఈవేళ బయటికి వెళ్తే నేను వెళ్ళినా నువ్వు వెళ్ళినా ఇంకోటి వెళ్ళినా ఇంటికి తిరిగి వస్తామని నమ్మకం లేదు, వయసుతో నిమిత్తం లేదు. ఇప్పుడు లారీ గుద్దినప్పుడు వీడి వయసు డెబ్బై ఉందా, లేకపోతే వీడి వయసు ముప్పై సంవత్సరాలు ఉందా, వరం పైస వయసు యాభై సంవత్సరాలు ఉందని లారీ డ్రైవర్ చూడ్డు. యాక్సిడెంట్లు బోల్డ్ అవుతుంటాయి రోడ్డు మీద.
ఆ యాక్సిడెంట్లు అయినప్పుడు వాళ్ళు మన వయసు అది చూడరు. అక్కడ ప్రభువు కానీ అటు వెంకటేశ్వర స్వామి కానీ ఒక నిర్ణయం చేస్తారు. అక్కడ చంద్రబాబు నాయుడు నూట పది సంవత్సరాల వరకు బతికుండాలి, రాష్ట్రాన్ని ఏలాలి నిర్ణయం చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఓడిపోవాలి, ప్రతిపక్షంలో ఉండాలి, ఈ రాష్ట్రంలో చూస్తూ ఉండాలి, తెలుగుదేశం పార్టీ ప్రజలకు మంచి చేస్తూ ఉంటుంది అని నిర్ణయం చేశారు. నీకు కూడా వయసు ఎందుకు పెంచారంటే పెంచారంటే నీకున్న ఈడీ కేసులు, నీకున్న అవినీతి కేసులు, నలభై వేల కోట్ల రూపాయలు నీది ఈడీ మరి స్వాధీనం చేసుకుని వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పాలి కాబట్టి నీకు కూడా టైం ఎక్కువ ఇచ్చారు. అంతేగాని ఒక రాష్ట్ర ప్రపంచ నాయకుడు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, అటువంటి నాయకుడిని పట్టుకుని ఇష్టానుసారం పేలడం చాలా తప్పు. నేను సూటిగా అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, లిక్కర్ స్కామ్ ఏమైనా మూడు వేల రెండు వందల కోట్లు చేశారు మీరు, చంద్రబాబు ఏమైనా లిక్కర్ స్కామ్ చేశాడా? అవినీతిమయం వందల కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు మీకు. చంద్రబాబు నాయుడు మీద ఏమైనా కేసులు ఉన్నాయా? నువ్వు బలవంతం పెట్టిన తప్పుడు కేసులు తప్పితే. ఏ ఇన్ని కేసుల మీద ఈడీ అటాచ్మెంట్ చేసింది, చంద్రబాబు నాయుడు ఆస్తి ఏమైనా ఈడీ అటాచ్మెంట్ చేసిందా? ఈవేళ నిన్ను పదకొండు సీట్లకు పరిమితం చేశారు. ఎందుకు చేశారు అర్థం చేసుకోవాలి. ప్రజల్ని కష్టపడి మంచిగా ఓటు అడుగు, తప్పేం లేదు. నువ్వు ఉండవు. వేళ పులివెందుల్లో నువ్వు గత ఇరవై పది సంవత్సరాల నుంచి ఓట్లు వేయనీయట్లేదు. ఈవేళ స్వతంత్రంగా ఓటు వేయించుకునే పరిస్థితి ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం కల్పించింది. ఈవేళ కాళ్ళు ఎగరేసుకునేశారు ఓటు. అందుకే ఈరోజు నువ్వు ఓడిపోయావు అక్కడ. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నోరు అదుపులో పెట్టుకోండి. నువ్వు నీతివంతుడైతే ఎవరిని తిట్టినా పడతారు. ఈవేళ అన్ని అవినీతి కేసులు నీ దగ్గర ఉన్నాయి. నువ్వు నిజాయితీపరుడు కదా, నీతివంతుడు కదా, మరి ఒక లెటర్ నరేంద్ర మోడీ గారికి పెట్టు, నా కేసులు వెంటనే తేల్చేయండి, నాకు సర్టిఫికేట్ ఇచ్చేయండి, లెటర్ పెట్టండి. ఈడీ కేసులు అన్నీ, కరప్షన్ కేసులు అన్నీ కూడా వెంటనే తేల్చేయండి అని లెటర్ పెట్టండి. నీతిమంతుడు కదా, నీతి నిజాయితీతో మాట్లాడుతున్నారు కదా. కేసులన్నీ కూడా నీ వైపే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి. ఈడీ స్వాధీనపరుచుకున్న ఆస్తులన్నీ నీయే జగన్మోహన్ రెడ్డి. లిక్కర్ స్కామ్లో మూడు వేల రెండు వందల కోట్లు ఆల్రెడీ జైలుకి వెళ్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని రకాల బ్యాడ్ ఇంప్రెషన్ ఈ రాష్ట్రంలో నీ మీద ఉండి నువ్వు చంద్రబాబు నాయుడిని విమర్శించడం చాలా బాధాకరం. ఎంచేతంటే చంద్రబాబు లాంటి నాయకుడు ప్రపంచానికి కావాలని కోరుకుంటున్నారు ఎక్కడ చూసినా. ఈవేళ ఒక పక్కన ఇండస్ట్రీస్, ఒక పక్కన అభివృద్ధి, నువ్వు వేసిన గుంతలో అన్ని రకాలుగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇక ఆలోచనలన్నీ కూడా ఒక సైతాను మన ఒంటి మీద వాలినప్పుడు ఆలోచనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తప్పుడు ఆలోచనలు వస్తాయి. సైతాను ఎప్పుడు వాలదు, మనం బైబిల్ని, భగవద్గీతని దైవాంద సంపడుగా మనం దాన్ని ఆలోచించినప్పుడు, దానికి నమస్కారం తెలియజేసి ఆ బైబిల్లో ఉన్న సూక్తులు సూక్తుల ప్రకారం, భగవద్గీతలో ఉన్న సూక్తుల ప్రకారం ముందుకెళ్ళినప్పుడు మన మీద సైతాను వాలదు. బైబిల్కి వ్యతిరేకంగా మీరు చేసే అవినీతి పనులు చేస్తున్నారు కాబట్టి సైతాను మీ మీద వాడుతుంది. ఆ వచనం చెప్పాను, చదువుకోండి. ఎప్పుడు కూడా టీడీపీ మీద ఇటువంటి దమ్ముంటే ప్రజాక్షేత్రంలో పోరాడు. నిన్న పోరాడావు, శభాష్, పులివెందుల్లో ఆరు వందలు వచ్చినాయి, సంతోషం. ఆరు వందలకు తృప్తిపడు. మళ్ళీ పోరాడు, ఐదు వందలు వస్తాయి, మళ్ళీ పోరాడు. ప్రజలు ఇష్టం ఉంటే వేస్తారు. పులివెందుల్లో అంటే దీని అర్థం ఎంత దుర్మార్గం అంటే పులివెందుల్లో ఏ ఒక్క ఓటరు కూడా వాళ్ళు ఓటు వాళ్ళు వేసుకోరు. ఈవేళ నిజాయితీగా తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ కమిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా వాళ్ళకి అవకాశం కల్పించారు. చెంప చెల్లు మనిపించారు, తెలుగుదేశం జెండా ఎగరేశారు.